Hello friends, ఒక్కోసారి మనలో కొన్ని విపరీతాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిల్లో ఎక్కిళ్ళు లేక వెక్కిళ్ళు ఒకటి. గొంతు పట్టేసి అంటూ నోరు తెరుస్తూ బాధపడతాం. ఒక్కోసారి ఎక్కిళ్ళు త్వరగానే తగ్గిపోతాయి, కానీ కొన్నిసార్లు మాత్రం ఎంతసేపటికి తగ్గవు, బాగా ఇబ్బంది పెడతాయి. నిజానికి ఈ వెక్కిళ్ళు మన లోపల జరిగే మార్పుల వల్ల వస్తాయి. ఎక్కిళ్ళు లేదా వెక్కిళ్ళని ఇంగ్లీష్లో hiccups అంటారు. ఇవి మన శరీరం లోపల జరిగే మార్పుల వల్ల వస్తాయనుకున్నాం కదా. ఒక్కసారి మన లోపలి భాగాలని అబ్జర్వ్ చేద్దాం. మనం నోటితో ఆహారాన్ని తీసుకుంటాం, అది అన్ననాళిక లేదా ఫుడ్ పైప్ ద్వారా కడుపులోకి వెళ్తుంది. అలాగే ముక్కుతో గాలి పీలుస్తాం, అది శ్వాసకోశాలలోకి వెళ్ళి అంటే విండ్ పైప్లోకి వెళ్ళి ఊపిరితిత్తుల్ని చేరి అక్కడి నుండి అన్ని శరీర భాగాలకి గాలిని చేరవేసి తిరిగి మళ్ళీ ఫైనల్గా ముక్కు ద్వారానే బయటికి వెళ్తుంది. మన బాడీలో చెస్ట్ పార్ట్ ఉంది కదా, దాని క్రింద కడుపు లేదా స్టమక్ ఉంది. ఈ చెస్ట్ పార్ట్కి స్టమక్కి మధ్య ఒక పొర ఉంది, దానినే విభాజకం అంటారు. దీన్ని ఇంగ్లీష్లో డయాఫ్రమ్ అంటారు. ఇది పలుచగా డోమ్ షేప్లో ఉండే మజిల్, అంటే పలుచని కండరం అన్నమాట. ఇది గుండెని, ఊపిరితిత్తుల్ని పొట్ట, కాలేయం, ప్రేగుల నుండి సపరేట్ చేస్తుంది. ఈ డయాఫ్రమ్కి పైన ఉండే సర్ఫేస్ అనేది హృదయ కుహరం అంటే థొరాసిక్ క్యావిటీకి బేస్ లాగా, అలాగే ఇన్ఫీరియర్ సర్ఫేస్ అనేది ఉదర కుహరాలకు అంటే అబ్డామినల్ క్యావిటీకి రూఫ్ లాగా ఉంటుంది. మనం మాటిమాటికి శ్వాస పీలుస్తూనే ఉంటాం కదా, అలా పీల్చినప్పుడు ఈ డయాఫ్రమ్ క్రిందికి వెళ్ళి కడుపుని లేదా స్టమక్ని నొక్కుతుంది. మనం పీల్చిన గాలి బాడీలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్తో ఎక్స్చేంజ్ అయ్యాక లంగ్స్లోంచి బయటికి పోగానే ఈ డయాఫ్రమ్ పైకి వస్తుంది. ఇది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. అయితే ఒక్కోసారి కడుపులో ఉన్న గ్యాసెస్ పెరుగుతూ ఉంటాయి, లేకపోతే కొన్ని రకాల యాసిడ్స్ ఫామ్ అవుతాయి. అలాంటప్పుడు ఈ డయాఫ్రమ్కి ఇబ్బంది కలుగుతుంది, సడన్గా కుంచించుకుపోతుంది. అలాంటప్పుడు ఊపిరితిత్తుల్లోకి వెళ్తున్న గాలికి కష్టమవుతుంది, గాలి వెళ్ళే దారి సరిగ్గా ఉండదు. దాంతో ఒక సౌండ్ పుడుతుంది. అలా పుట్టిన సౌండ్నే ఎక్కిళ్ళు అంటారు. వెంటనే కొంచెం మంచినీళ్లు మెల్లగా త్రాగడమో లేక ఎక్కిళ్ళు ఆగేదాకా ఆహారాన్ని తీసుకోకుండా ఉండడమో చేయాలి. ఎందుకంటే కడుపులో రిలీజ్ అయ్యే గ్యాసెస్, యాసిడ్స్ మనం తీసుకునే ఫుడ్ వల్ల వస్తాయి కాబట్టి. ఫుడ్ని తినకుండా ఉంటే డయాఫ్రమ్ నార్మల్ పొజిషన్లోనికి వచ్చేస్తుంది. దాంతో ఎక్కిళ్ళు ఆగిపోతాయి. ఒక్కోసారి ఆహారాన్ని గబగబా తిన్నా కూడా ఎక్కిళ్ళు వస్తాయి. నీళ్లు త్రాగడమే కాదు, బ్రీతింగ్ స్లోగా అంటే ఒకసారి గాలిని పీల్చి కొంచెం సేపు అలాగే పట్టి ఉంచి ఆ తర్వాత గాలిని మెల్లగా వదలాలి. ఇలా కొంచెం సేపు రిపీటెడ్గా చేసినా కూడా ఎక్కిళ్ళు తగ్గుతాయి. కార్బోనేటెడ్ బెవరేజెస్ అంటే కూల్ డ్రింక్స్ లాంటివి తీసుకునేటప్పుడు కూడా ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సడన్గా ఎక్సైట్ అయినా కూడా ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంది. చాలా సందర్భాలలో ఎక్కిళ్ళు తొందరగానే తగ్గిపోతాయి. ఎలాంటి మెడికల్ ట్రీట్మెంట్ అక్కర్లేదు. ఒకవేళ ఎక్కిళ్ళు కనుక 48 గంటల కన్నా ఎక్కువ టైం ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి. సో ఇదన్నమాట ఎక్కిళ్ళ వెనుక ఉన్న కథ. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటేనే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.